ఇంకోటి తెస్తుంటే అది నిన్న రాత్రి కొట్టినారంట, ఎందుకులే ఇంకా మళ్ళీ అది బాగుండదని ఇప్పుడు గంటన్నర కొట్టి ఎందుకు బాగుండదని తేలేదు అది.
ఉమ్. ఉమ్. పాసిపోయి కదా రాత్రికి.
ఇంక ఇప్పుడు గంటన్నర కొట్టి ఇంకా వాళ్ళు అట్లా పోయిరే, నేను మళ్ళీ ఇంటికి పోకూడదులే.
ఎవరు? ఏమి ఏమి
లే అది శాస్త్రం అంటే కదా.
యాడికి యాడికి పోయిండ్రి?
యాడికి లేదప్పా, ఏమి ఏం మీకు అంత డౌట్ వస్తుందా?
ఉమ్. డౌట్ కాదు, వాళ్ళు అట్లా పోయిరంటే ఎవరు పోయినారు, నేను ఇటు వచ్చి నువ్వు
అట్ట పోయిరి అంటే
పోయిరు బంధువులంతా వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోయిరి, నేను వాళ్ళ ఇంటికి పోకూడదులే.
వచ్చినావు. ఆ,
ఇంకా పోయి వచ్చినాక ఇంక పోకూడదు కదా,
ఆ, ఆ.
ఎందుకు బంధువుల ఇంటికి పోవచ్చు కదా హాయిగా.
ఈ-
ఎందుకులే నాకు ఏ అది పెద్దోళ్ళు చెప్పింది.
హాయిగా పడుకొని రాత్రి పడుకొని పోతురా.
పట్టు బొరుగులు పట్టు ఫస్ట్, ఆ బొరుగులు తినప్ప నువ్వు, తర్వాత తినుకుంటే మాట్లాడదాం.
తింటా తిన్నా తిన్నా తిన్నా.
ఏమి దాంట్లో మేము తప్పేముంది?
సరే సరే సరే.
పట్టప్ప బొరుగులు పట్టు తిను.
లే కొంచెం నువ్వు చెప్పేదాంట్లో ఏందబ్బా అని ఒక ఆలోచన వస్తుంది
మామూలే
అంతే.
బాగా పలుకుల మీద ఉంది బొరుగు.
బొరుగులు బాగా విసిరేసినట్టువే, ఆ పక్క ఈ పక్క ఆ పక్క ఆ పక్క బాగా గాలి కారినాయి,
ఆ,
గాలి గాలి బాగున్నాయి.
ఓహో.
పలుకు మంచి పలుకు మీద ఉంది.
బాగా కర్మ కర్మ అంటున్నాయి కదా. మళ్ళీ కొబ్బరి ఎట్లుంది?
కడుపులో కూడా బాగుంది.
కొబ్బరి బాగుంది కదా సార్?
బాగుంది బాగుంది బాగుంది.
అదే మళ్ళీ నేను ఒక్కనే తినలేక ఏ ఏ తోడు ఉంటే కొంచెం బాగా టైం పాస్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు చూడు ఎంత బాగా టైం పాస్గా తింటుంది అట్లా.
ఉమ్. ఆ, ఉమ్. ఎంతమంది పిల్లలు?
ఇంతకు ఏడ కొట్టేసి
ఎంతమంది ఏంటివి? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు బెంగళూరులో బీటెక్, ఇద్దరు బీటెక్కే.
ఆ, ఇద్దరు బీటెక్కే. ఉమ్.
మనకేం టెన్షన్ లేదు, పిల్లలు బీటెక్ చేస్తున్నారు.
ఆ.
ఇంకంతా వాళ్ళు.
మీరేం చేస్తుంటారు నాయనా?
నేనా ఇట్లా దాంట్లో పోయి వస్తుంటాను అప్పుడప్పుడు,
ఆహా.
పెళ్ళి
చిన్న చిన్న ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి పో అన్ని దాంట్లోకి ఇంకా పోయి వచ్చేది. నేను ఇంటికి పెద్దోని కదా, ఇంకా పిల్లలు బెంగళూరులో ఉన్నారు, ఏమన్నా ఫోన్ చేస్తే ఇంకా నేను పోవాల్సిందే కదా.
అవునులే అవునులే. ఉమ్. మీ ఆవిడ ఇంటికా ఉంటుంది.
అంతే, ఇంకేం చేస్తావు ఇంకా.
అంతే.
ఇప్పుడు నేను ఇంకా ఇంటికి పోకూడదని ఇంక ఇట్లే వస్తే ఇట్లే పోయి ఒకసారి చూసొస్తాం, ఊరు చాలా పెద్దగా ఉన్నట్టుంది అని చూస్తే ఎవరు నాకు పరిచయం లేదు, కొత్త ఊరు కదా అని చెప్పి ఇట్లా వస్తుంటే మీరు కనపడుతురే, ఏ పెద్ద మనుషులకు ఉన్నారు పాపం, నేను ఒక్కనే తినేది ఎందుకని పంచుకుంటుంది చూడప్ప, అంతే ఇంకేం లేదు, అంతే ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. బాబు మంచి మంచి పని చేసినావు, చాలా మంచి పని చేసినావు, సంతోషం.
ఆడ డైరీ వేసిండ్రి, ఆడికి పోయింటివా ఇట్లా?
యాడా
లేదు మేళం వచ్చిండేడా మేళం.
మారమ్మ గుడి కాడ,
ఆ, ఆ పక్క ఆ
కాదు కాదు
మారమ్మ గుడి మారమ్మ గుడి కాడ
టెంకాయ టెంకాయల చెట్లు రెండు టెంకాయల చెట్లు ఉన్నాయి చూడు.
ఆడ ఆడు కాదప్ప, కాదులే, ఈడ ఈడ మన కమేల దగ్గర
లే ఆడ ఫంక్షన్ జరుగుతుందా?
ఆ, అవులే.
శ్మశానం ఉంది కదా, ఆ శ్మశానం దగ్గరలో ఉండేది ఇంట్లో.
ఆహా.
ఏం లేదు, ఇంకా ఆ శ్మశానం దగ్గర మా అవ్వ చనిపోయింది.
ఆ, ఆ,
అవ్వ చనిపోయింటే ఇంకా ఎందుకు ఇంటికి పోయేది అని ఇట్లా వస్తాయి.
ఆ,
ఎప్పుడు ఎప్పుడు చనిపోయింది?
ఈరోజు నిన్న రాత్రి పోయింది, ఇంకా రాత్రి పోయి ఇంటికి ఇంకా రాత్రి అబ్బలేదు పోయేకి.
అవు. ఆ,
ఇంకా పొద్దున్నే వచ్చి నేను వచ్చి ఇంకా పోయాడ ఇంకా అంత కార్యక్రమాలు అన్నీ చేస్తే ఇంకా బొరుగులు ఇచ్చినటివి టెంకాయలు కొట్టినట్టువన్నీ వేసుకొని వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా బొరుగులు ఇచ్చినటివి టెంకాయలు కొట్టినట్టువన్నీ వేసుకొని వస్తుంది.
మీ మనస
ఏ ఏమయ్యా?
ఇట్లా ఆ
కాదప్పా,
ఏం స్వామి?
పక్క ఈ పక్క ఆ పక్క ఈ పక్క చల్లినటివి శివ మీది అని చెప్తే వద్దు చెప్పకూడదు
ఏమైతుంది?
ఏ
అట్లా.
ఏ ఏం అట్లా చేస్తారు మీరు?
ఏమైనా పద్ధతి మాకు మాకు కొన్ని పద్ధతులు ఉంటాయి.
ఏమైతుంది
శవం మీద బొరుగులు తెచ్చావా స్వామి?
ఎట్లా తింటామయ్యా?
యాదో జగ దేవుని కాడ కొట్టినది ఏముంది కదా,
కొబ్బరి
దేవుని అని చెప్పినావు వద్దబ్బా.
యాదో ఒకటి అనుకుని తినాలి, ఏమైతుంది?
ఒరే శవాల మీద తింటే అంటే ఏం కుక్కలు అనుకున్నావా?
ఎంత పని చేసినావయ్యా, ఎంత తూ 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 గబ్బులు అయిపోయినావు.
ఏం స్వామి?
ఏం కాదు లేప, తినండి ఇంకా.
ఆ వద్దు పోనేనా నీ బొరుగుల మీద బండవాడ
బయటపా బయట ఒక చిప్ప తీసుకో. ఏమి కాదయ్యా, కాదు స్వామి కూర్చోండి అప్ప.
పాసినా లే. ఏ వద్దు స్వామి,
లే లే లే
మీ బంధువులే మీ బంధువులే తినిపి.
లే, ఇంకా తిన్నారు తిన్నారు, ఇంకా కొబ్బరి చిప్ప ఇంటికి తీసుకోపోండి.
ఏ వద్దు బా.
తీసుకపో, వద్దు మాకు వద్దబ్బా,
కొబ్బరి చిప్ప
ఏం స్వామి తలకాయ గీలకాయ తిరుగుతుందా ఎట్లా?
మాకేనా అదే కదా.
కొబ్బరి చిప్ప అన్నా తీసుకోపో, ఏం కాదులే.
ఆ నీ నెత్తికేసి కొట్టుకో.
కాదు ఉండు, యాడిపోతారు?
వద్దు, అడిగేది కాదు, చెప్పాలి మాకు ముందే చెప్పాలి నాయన.
ఏ ఏ మనిషి మా పరిశానలో మేముంటే నువ్వు
ఇట ఇట చెడ్డ కార్యాలు ఇవి,
ఏం చెప్తూ ఏం చెప్పి ఏమొస్తుంది?
మా పరిశానలో మేమున్నాము.
శవానివి దేవుని అని చెప్పంటే తిన్నాము.
ఏమైతుంది?
నువ్వు శవానివి
నేను అసలు చెప్పలేదే, నేను ఫంక్షన్ అన్నాను అంతే.
ఫంక్షన్ అంటే ఈ తర్వాత చెప్పినావు అన్నీ అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తే బయట పెట్టినావు.
ఏం నేను ముందే అడగలేదు, నేను చెప్పలేదు.
మెల్లగా అయితే చేస్తే
మేము శవాల తినిపిస్తాం స్వామి.
ఏమైతుందప్పా బొరుగులు?
మేము ఇంటికి పోవాలా, కాళ్ళు కడుక్కోవాలా, నీళ్ళు పోసుకోవాలా మేము.
ఏమైంది కాదు అంటే అవుతుంది.
ఏ ఏ అంటు బిట్టు ఈ కాలంలో ఏమనుకుంటాం?
తూ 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 తూ
చే చిన్న లే
వద్దా?
పట్టు పట్టు బుట్టలు వేస్తారు, తీసుకోపో. పట్టపా లేండి.
వద్దు వద్దు బా.
ఏ పోవా
వద్దు పానా బుట్ట గిట్ట తీసుకొని నెత్తిన కొట్టేస్తా.
కాదప్పా, ఇంకా ఒక్క చిప్ప తీసుకోపో. కాదు ఇది
ఏ
వద్దు బా, వద్దు.
ఒక్కడే తినలేను.
పోవే పో
ఏ వద్దు బా, వద్దు బా నాన్న.
కాదు, నేను ఒక్కడినే తినలేను.
పోవే పో పో
రాసినా నా
కాదు, మీరు అట్లా పోతే ఎట్లా? నేను ఒక్కడినే
పాసినా పాసినా.
వద్దే వద్దే వద్దు వద్దే.
కాదు, ఉండండి.